పడని ప్రజలను నిత్యావసర ధరలు ఒకవైపు రోజు రోజుకు కన్నీరు పెట్టిస్తుంటే, చమురు ధరలు ఇంకోవైపు నుండి చాప కింద నీరులా పెరిగి ప్రజలను మరింత ఆందోళనకు గురిచేస్తున్నాయి. వాహనాలకు బదులు నడిచి వెళ్లడమే ఉత్తమమన్నట్టుగా చమురు ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని, అంతర్జాతీయ మార్కెట్లో ధరలు తగ్గుతున్నా మన దేశంలో మాత్రం పెరుగుతుండడం బాధాకరమని సామాన్య మధ్యతరగతి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చమురు ధరలపై పునరాలోచించాలని, లేకపోతే ప్రజా ఆగ్రహానికి గురవక తప్పదని ప్రజలు హెచ్చరిస్తున్నారు.
రోజు రోజుకి పెట్రోల్ ధరలు ఎలా పెరుగుతున్నాయి అనేది మనం రోజు గమనిస్తున్నాం. ఈ రోజు గత సంవత్సరంన్నర క్రితం డెబ్బై ఐదు రూపాయలు ఉండే పెట్రోల్ ధర ఈ రోజు లీటర్ వంద రూపాయలకి చేరిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో చూస్తే పెట్రోల్ మీద ఆధారపడిన రవాణా వ్యవస్థలు అవనివ్వండి, ఆటో డ్రైవర్లు అవనివ్వండి, చిన్న సన్నకారు ట్రాన్స్పోర్ట్ ఓనర్స్ అవనివ్వండి, వీళ్ళందరూ కూడా విపరీతంగా దెబ్బతింటున్నారు. ఈ రోజు వెహికల్ కొనడం ఈజీగా ఉంది కానీ నడపడమే చాలా కష్టమైన పరిస్థితిలో ఉంది. ఈ రోజు మనం చూస్తే రోడ్డు మీద వెహికల్ తీసుకురావడం బదులు ఇంటికాడ పెట్టి మార్నింగ్ వాక్కి వెళ్ళిపోవడం అనేది చాలా ఉత్తమమని ప్రజలు భావిస్తున్నారు. ఈ రోజు మనకు తెలియకుండానే అంచెంచెలుగా పది పైసలు రోజుకు పది పైసలు, ఇరవై పైసలు, అర్ధ రూపాయి, రూపాయి పెంచుతూ ఈ రోజు పెట్రోల్ ధర దాదాపు తొంభై ఐదు రూపాయల వరకు చేరిపోయింది. ఇలా పరిస్థితులు చూస్తే రానున్న కాలంలో మోటార్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అన్ని కూడా మూలన పడి మరుగున పడే పరిస్థితి వచ్చింది. అసలు సాధారణ ప్రజలు ఈ పెట్రోల్ వేసి రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి ఈ పెట్రోల్ ధరల్ని నియంత్రించగలిగితే.